హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. ellipaya karam అండి. ఇప్పుడు ఎక్కడ పట్టినా వైరల్ ఫీవర్స్ ఉంటున్నాయి, నోరంతా చేదుగా ఉంటుంది. ఆ చేదు తెలగాలంటే ఇలా ellipaya karam దంచుకొని తినాల్సిందే. దానికి గాను చిన్న రోట్లో ఒక స్పూను జీలకర్ర, ఒక గడ్డ ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు, దానికి సరిపడినంత మిరప్పొడి ఒక రెండు స్పూన్లు వేసేసి ఆ ఎల్లిపాయ మెత్తగా మెదిగే వరకు దంచుకోవాలి. నాకైతే తగ్గిందండి, ఒక్క రోజుకే గొంతంతా నసనసగా ఉండింది. ఇలా దంచుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కొంచెం వేడి నూనె అందులో కలుపుకున్నాను, నెయ్యి వేసుకోవట్లేదు.